Hi hello everyone, three days అయ్యిందండి వీడియో పోస్ట్ చేసి. నేనైతే త్రీ డేస్ నుంచి అయితే జర్నీలో ఉన్నాను. ఈరోజు అయితే చిన్న స్టవ్ అయితే సింగిల్ స్టవ్ కొత్తదైతే తీసుకున్నాం. నేను ప్రజెంట్ కేరళలో ఉన్నానండి. నెక్స్ట్ వీడియోలు అన్నీ కేరళ వీడియోలే పోస్ట్ చేస్తానండి. అన్ని వీడియోలు కూడా. నేనున్నదైతే ప్రజెంట్ కన్నూరులో ఉన్నాను, కేరళలో కన్నూరు. ఈరోజు అయితే మా కొత్త స్టవ్ మీద అయితే ఇక్కడ పాలు పొంగిస్తున్నాను. ఇవైతే చాయ్ అయితే పెట్టేస్తానండి. నేను ఇక్కడ కేరళ కన్నూరు మా హస్బెండ్ దగ్గరికి అయితే వచ్చేసాను. డ్యూటీలో ఉన్నారు ఆయన, ఇక్కడికైతే వస్తాను. నాకు పాలు అయితే మూడు సార్లు హ్యాపీగా పొంగిపోయి చూసారా, థర్డ్ టైం అయింది పాలు పొంగిపోయి హ్యాపీ అనిపించింది. ఇది నాకు ఇచ్చినండి ఇక్కడ కేరళలో. పాలు అయితే ఫుల్ ఎక్కువ ఉన్నాయి కదా, కొంచెం పాలు తీసి నేను టీ అయితే పెట్టేస్తాను, రెండు టీలు అయితే పెట్టేస్తానండి. ఇంకా సామాన్లు ఏం తెచ్చుకోలేదు, ఈరోజే చేరుకున్నాం కదా. ప్రజెంట్ అయితే చాయ్ తాగి టీ తాగేసి బయటికి అయితే లంచ్కి అయితే వెళ్ళిపోయాము. ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తానండి. ఇక్కడ కన్నూరు కేరళలో సిటీలో ఉన్న హోటల్కి అయితే వెళ్ళాము, అది కూడా పోస్ట్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. చూసారా, నాకు టీ అయితే రెడీ అవుతుందండి. అన్నీ ఇప్పుడే తెచ్చుకున్నాం, అన్నీ రెడీ చేసుకున్నాం. ఈవినింగ్ అయితే షాపింగ్కి వెళ్తాను, ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. కొంచెం షాపింగ్ అయితే కావాలా అన్నీని, అవి కూడా పోస్ట్ చేస్తాను. నేను టీ అయితే పెట్టేసుకున్నాను. టీ లేనిది ఏది చేయలేం కదా. ఇది మార్నింగ్ వీడియో అండి. మార్నింగే వచ్చి మార్నింగ్ అయితే చేస్తాను. నైట్ దిగేసి మార్నింగ్ వచ్చి వీడియో అయితే ఇది పెడుతున్నాను. త్రీ డేస్ నుంచి ఏమీ కుకింగ్ వీడియోస్ పోస్ట్ చేయలేదు జర్నీలో ఉండడం వల్ల. నాకు ఛాయ్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, కేరళలో ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. ఈ ఏరియా అయితే ఎలా ఉంటుందో మీకైతే తెలుసా. నేనైతే వీడియోస్ కంపల్సరీ పోస్ట్ చేస్తానండి. ప్రజెంట్ అయితే నేను నాకు ఛాయ్ అయితే రెడీ అయిపోయిందండి. ఈరోజు అయితే సింపుల్గా ఒక ఛాయ్ బ్రేక్ఫాస్ట్, ఒక యాపిల్ అయితే తీసుకున్నాను, అంతేనండి. నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తానండి. ఈరోజైతే బయట హోటల్కి వెళ్ళినా ఆ వీడియో పోస్ట్ చేస్తాను. నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛాయ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మార్నింగ్ వీడియో అండి.